వన్డేలకు Steve Smith good bye. నిన్న జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆస్ట్రేలియాకు భారీ షాక్ తగిలింది. అయితే భారత్ చేతిలో నిన్న 6 వికెట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. దీంతో ఆ జట్టు కెప్టెన్ Steve smith వీడ్కోలు పలికాడు. బ్యాటర్గా Steve smith 73 పరుగులు చేసినా సరే ఆ జట్టు ఓడిపోయింది. దీంతో 35 ఏళ్ల Steve smith వన్డేలకు రిటైర్మెంట్ని ప్రకటించాడు. ఈ టోర్నీలో ఆసీస్ సెమీస్లోనే ఓటమి పాలవడంతో ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఇటీవల కాలంలో వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించిన రెండో ఆటగాడిగా Steve smith నిలిచాడు. ఇప్పటి వరకు 170 వన్డేలు ఆడాడు.